tenali లోని వైకుంఠపురంలో వేంచేస్తున్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈ నెల పదిహేనవ తేదీ నుండి ప్రారంభం అవుతాయని ఆలయ ఈవో మంత్రి అనుపమ తెలిపారు. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆమె తెలిపారు. రెండవ తిరుపతిగా బాసిల్లుతున్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో గురువారం నుండి స్వామివారి బ్రహ్మోత్సవాలను ప్రారంభిస్తూ ఉన్నట్లు ఆలయ ఈవో మంత్రి అనుపమ తెలిపారు. ఈ బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు కొనసాగుతాయని ఆమె తెలిపారు. ఇందుకు సంబంధించి బ్రహ్మోత్సవాల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాటు చేసినట్లు ఆమె తెలియజేశారు. గురువారం ఉదయం పదకొండు గంటలకు శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుడిని చేయడంతో ఉత్సవాలు ప్రారంభమవుతాయని, రాత్రి ఏడు గంటలకు అంకురార్పణ ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుందని ఈవో తెలిపారు. అలాగే ప్రతిరోజు నిత్య హోమాలు, స్వామివారికి విశేష అభిషేకాలు, పూజలు జరుగుతాయని, పద్దెనిమిదవ తేదీన శ్రీ స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుందని ఈవో తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకోవాలని ఈవో మంత్రి అనుపమ కోరారు. ఈవోతో పాటుగా ప్రధాన అర్చకులు ఆళ్ల హరి, రవికుమార్, సత్యనారాయణ, గౌతమ్, చిట్టి యజ్ఞ నారాయణ శర్మ, నిర్మల, కెవి రమణ, తిరుపతి రాయుడు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం నందు పదిహేను నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు స్వామివారి కళ్యాణ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరగనున్నవి. ఇందుకోసం గాను పద్దెనిమిదో తారీఖు జరిగే కళ్యాణోత్సవానికి దివ్య హయగ్రీవాచార్యులు గారిని ఆహ్వానించడం జరిగింది వ్యాఖ్యాతగా, కళ్యాణం వ్యాఖ్యాతగా. పంతొమ్మిదో తారీఖు స్వామివారి రథోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుందండి. ఇరవై ఒకటో తారీఖు స్వామివారి ఏకాంత సేవ నిర్వహించడం అవుతుంది. ఈ కళ్యాణోత్సవాలకి మన గౌరవ మంత్రివర్యులు గారిని, ఎమ్మెల్సీ గారిని మరియు ఎంపీ గారిని ఆహ్వానించడం జరిగిందండి. అందరి సమక్షంలో అర్చకుల సహకారంతో, సిబ్బంది సహకారంతో ఈ కళ్యాణోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాల్గొందరుగా కృపకి పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, వైకుంఠపురం, tenali. బ్రహ్మోత్సవాలు ఆహ్వానం అంటే ప్రతి సంవత్సరం వైశాఖ బహుళంలో ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ సంవత్సరము పది పదిహేనో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు ఈ బ్రహ్మోత్సవాల వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ఆలయ సహాయ కమిషనర్ అయినటువంటి అనుపమ గారి ఆధ్వర్యంలో, అలాగే ఆలయ సిబ్బంది ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలను కూడా దివ్యంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే పద్దెనిమిదవ తారీఖు ముఖ్యంగా స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. సాయంత్రం ఏడు గంటలకు మొదలు పెడతారు. ఈ కళ్యాణోత్సవానికి కూడా వ్యాఖ్యాతగా ప్రముఖ విద్వాంసులు అయినటువంటి వేద పండితులు శ్రీ హయగ్రీవాచార్య గారిని కూడా ఆహ్వానించడం జరిగింది వ్యాఖ్యాతగా. అలాగే పంతొమ్మిదవ పంతొమ్మిదవ తారీఖు ఉదయం పూట గరుడ సేవ, సాయంత్రం దివ్య రథోత్సవం కూడా జరుగుతుంది. ఈ రథోత్సవం వెంబడి కూడా అనేక రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలతోటి ఈ రథం కూడా రథోత్సవం కూడా దివ్యంగా జరుగును. కనుక భక్తులంతా కూడా విరివిగా పాల్గొని స్వామివారిని ఈ బ్రహ్మోత్సవాల్లో దర్శించి తరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.